గట్టిగా ఏడిసి నీకు జోల పాట పాడతా. ఏడు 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 ఏడు. ఆచచి ధన్విక చిన్న తల్లి, చిన్నారి ధన్విక చిటినా తల్లి, ముద్దుల ధన్విక ముద్దునా తల్లి, రాజ్యాల ధన్విక రాజ్యాల నా తల్లి, జజల ధన్విక జజల నా తల్లి, చిట్టి చిట్టి ధన్విక చిట్టినా తల్లి, బుచ్చి బుచ్చి ధన్విక బుచ్చినా తల్లి, బంగారు ధన్విక బంగారు నా తల్లి, వజ్రాల ధన్విక వజ్రాల నా తల్లి, ముత్యాల ధన్విక ముత్యాల నా తల్లి, పగడాల ధన్విక పగడాన నా తల్లి, రాజ్యాల ధన్విక రాజ్యాల నా తల్లి, చిన్ని చిన్ని ధన్విక చిన్నారి నా తల్లి, ముల్లేల ధన్విక ముల్లేల నా తల్లి, కోవాల ధన్విక కోవనా తల్లి, అడవై ధన్విక జాడలేదమ్మా, జాడలలో ధన్విక ఆడలేదమ్మా, ధన్విక మామలు చందమామలు, ధన్విక ముద్దులు పెరుగు సాద్దులు, ధన్విక మామలు సూర్యచంద్రులు, అడవై ధన్విక జాడలేదమ్మా, ధన్విక ఏడిస్తే ఎవరెత్తుకుందురు, ధన్విక ఏడిస్తే వాళ్ళ అన్న ఎత్తుకుంటాడంట. ఆచచి ధన్విక ఆచిన తల్లి, చిన్నారి ధన్విక చిన్నారి ధన్విక, చిన్నారి నా తల్లి, ముద్దుల ధన్విక, ముద్దుల నా తల్లి.
చంపాల.
చిన్ని చిన్ని ధన్విక, చిన్నారి నా తల్లి, చిలకల ధన్విక, చిలక నా తల్లి.
అమ్మ, ఇంకా చూడు, చెల్లి పట్టుకున్నది.
మా ధన్వికకు నేను ఈ పాట 2024 మే 10న జోలపాట పాడారనమాట. మా ధన్విక నిద్రలోకి వెళ్ళిపోయిందనమాట. ఈ పాట మా ధన్వికకు బాగా నచ్చేసిందనమాట.
అమ్మ, వాచి కాదు.